నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని మార్కెట్ కమిటీ కార్యాలయంలో సెక్రటరీ శ్రీనివాస్ ఎప్పుడు వస్తారో ఎవరికి తెలియదని, సమయానికి రారు అని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతుల సేవల కోసం ఉన్న మార్కెట్ కమిటీలో రైతులకు ఎలాంటి సేవలు అందడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులకు సంబంధించిన ధాన్యం గోదాంలో నిల్వ ఉంచుకోవాలంటే సెక్రటరీ అందుబాటులో ఉండడం లేదని, సరైన బిల్లులు ఇవ్వడం లేదని, ఒకవేళ ఇచ్చిన ధాన్యం యొక్క బిల్లులు కూడా ఇవ్వడం లేదని విమర్శలు రైతులు చేస్తున్నారు. కోటగిరి హెడ్ క్వార్టర్లో సెక్రటరీ ఉండాల్సి ఉండగా నిజామాబాద్ నుంచి వస్తున్నారని విమర్శలు రైతులు చేస్తున్నారు. సెక్రటరీ సేవలు రైతులకు అందడం లేదని రైతులు వాపోతున్నారు. సుమారు 3 నెలల నుంచి మార్కెట్ కమిటీ కార్యాలయానికి సెక్రటరీ వస్తలేరని, వచ్చినప్పుడల్లా వచ్చినట్టు హాజరు రిజిస్టర్లలో హాజరు వేసుకుంటున్నారని విమర్శలు ప్రజలు రైతులు చేస్తున్నారు. సమయానికి హాజరు కాని ఇలాంటి సెక్రటరీ తమకు వద్దని రైతులు ఆరోపిస్తున్నారు.
ఏం చేసుకున్నా చేసుకో అంటున్నాడు రైతు.
ఆయన ఏయో.
ఆయననే యాడికైనా పోమని అటు ఇటు కలెక్టర్ దాకా పో, యాడ దాకా పో.
యాడైనా కలెక్టర్ దగ్గర కూడా పోమంటున్నాడు.